అందరికీ జై శ్రీరామ్. ఈరోజు ఇక్కడ మన చెన్నూరు దగ్గర ఒక టెంపుల్ ఉంటుంది అన్నట్టు. ఇక్కడ శివుడు ఉంటాడు, చెరువు మధ్యలో ఉంటుంది టెంపుల్. ఇక్కడికి వచ్చినాము, ఒకసారి మీకు చూపిస్తా చూడండి. దేవుని కోసమని పూలు తెంపుకున్నాం ప్రజెంట్. ఇప్పుడు మనకు ఇది వే మొత్తం క్లోజ్ చేశారు, ఎందుకంటే ఇది మొత్తం చెరువు మధ్యలో ఉంటుంది అన్నట్టు, చుట్టూరు చెరువే. సో దీన్ని మొత్తం గేట్ అంతా క్లోజ్ చేశారు. మనం ఇందులో నుంచి దాటిపోవాలి, ఇట్లా ఈగేసి వెళ్ళాలి. ఏ సందుల నుంచి వస్తుంది ఇగో చూడండి, అస్సలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్, కిరాకు ఉంటుంది. మన మంచిర్యాల డిస్టిక్ కదా ఇది బాబాయ్, మంచిర్యాల డిస్టిక్ చెన్నూరు మండలము, చెన్నూరు గ్రామం, డివిజన్, చెన్నూరు డివిజన్ సారీ. చూడండి, ఇవి కమల పూలు ఉంటాయి, కమలం పూలు.
డబ్బింగ్ మళ్ళీ చెప్తుంది కదా.
ఇవి తామర పూల కమల పూల? ఫుల్ అసలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నది. చూడండి, శివుడు కనిపిస్తుండు కావచ్చు అక్కడ, పాము కనిపిస్తుందా?
వీళ్ళు ఏం మొర్రా దిగుతాను ఫోటో.
శివుడు పాము అదంతా టెంపులే. మధ్యలో అక్కడ బావి ఉంటుంది, అది అది కూడా చూపిస్తా ఒకసారి చూడండి. దీని చుట్టూరు తిరిగేసి వెళ్ళాలి. ఇగో ఇది పెద్ద బావి చూడండి, ఫుల్ వాటరు టోటల్ ఇది బావి. ఇది కూడా లవ్ షేపా?
లవ్ షేప్ మరి.
అది ఇది టోటల్లీ లవ్ షేప్ అంట. అసలు నాకు అర్థమైతలేదు. పైనుంచి డ్రోన్ నుంచి డ్రోన్ వ్యూ చూస్తే లవ్ షేప్ కనిపిస్తుంది. ఇప్పుడు మన దగ్గర డ్రోన్ లేదు కాబట్టి మన దగ్గర డ్రోన్ లేదు కాబట్టి ఇట్లనే వెళ్ళిపోతున్నాం. అక్కడ ముందర ఇరుసుకుందాం రా చెప్పులు. ఏమైందన్న గట్ల తను మరి గట్ల గట్ల నడుస్తుండు, చెప్పులేడు ఇంకేంది పోయి అక్కడ ఇడదామా?
నేను నేను ఫోటో అప్లోడ్ చేస్తాను. ఫోటో అప్లోడ్ ఇన్స్టాలో పెడితే మంచిగా వస్తుంది ఫోటో. మరి మీరు అన్న మాట్లాడుకోరు, గట్ల మాట్లాడుకునే కాదు.
ఈ ఈ టెంపుల్ గురించి ఫుల్ వీడియో కావాలంటే మనకు కింద కామెంట్ చేయండి, ఓకేనా?
కంపల్సరీ రోజు సబ్.
దీన్ని ఎవరు డెవలప్ చేస్తలేరు చూడండి, ఇది మొత్తం పగిలిపోయింది. మీకు దేవుణ్ణి కూడా చూపిస్తా, జస్ట్ ఆగండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, మనం ఫ్లవర్స్ పెట్టేసి వెళ్దాం. ఫ్లవర్స్ పెట్టేసా. ఇక్కడ మంచి మంచి.